దేవరింటి తాతిరెడ్డి నా పేరు. తంబళ్ళపల్లి నియోజకవర్గంలో పార్టీ పుట్టినప్పటి నుండి సీనియర్ నాయకుని. ఇంతకుముందు ఎంతోమంది ఎమ్మెల్యేగా వచ్చినారు, మాటలు చెప్పినారు, ప్రజాసేవ చేయలేదు. ప్రజాస్వామ్యంలో ప్రజలచే ఎన్నుకోబడిన వారు ప్రజలకు అనుగుణంగా పరిపాలన చేయాలి. అటువంటి నాయకులు తంబళ్ళపల్లికి వరకు రాలేదు. తంబళ్ళపల్లి పేరు వస్తూ ఉంది, పార్టీకి పేరు వస్తూ ఉంది, ప్రజలకు పేరు వస్తూ ఉంది. నాయకులు పెద్దోళ్ళు అయిపోతూ ఉన్నారు. పార్టీలో కూడా కష్టపడిన వారికి కూడా ఏమీ చేయలేదు, ప్రజలకు కూడా ఏమీ చేయలే. కాబట్టి మార్పు తంబళ్ళపల్లి నియోజకవర్గంలో మార్పు అంటూ కోరుతూ ఉన్నారు. అటువంటి వారు ఇప్పుడు ఐదారు మంది ఆశిస్తూ ఉన్నారు టికెట్. వీరిలో కొండా నరేంద్ర, కొత్తకోట మండలం, ఈయన మంచి చదువరే, ఎంఎస్సి ఇవంతా చేసినాడు. ఇంతకుముందు టీడీపీలో కూడా తిరిగినాడు, ప్రజాసేవ చేసినాడు. టికెట్తో కూడా పని లేకుండా ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాడు. ప్రవర్తన మంచిది. కాబట్టి తెలుగుదేశము జనసేన రెండు కలిసి ఈయనకు టికెట్ ఇస్తే తప్పకుండా గెలిపించుకొని మెజారిటీతో గెలిపించుకొని వస్తాము. ఫార్మాలిటీగా చెప్పాలంటే వ్యక్తిగతంగా కూడా మంచి వ్యక్తి, మాకు అనుగుణంగా కూడా ఓట్లు ఇట్లా ఎక్కువగా ఉన్నాయి. ప్రజలంతా అతని మీద మంచి అభిప్రాయంతో ఉన్నారు. తప్పకుండా కొండా నరేంద్ర గారికి తంబళ్ళపల్లి నియోజకవర్గానికి ఎమ్మెల్యే సీటు తప్పకుండా ఇవ్వండి. మీరు అట్లా ఇచ్చినట్లయితే తప్పకుండా మేము ఎక్కువ మెజారిటీతో గెలిపించుకొని మీ చేతులు పెడతాం. టికెట్ ఆయనకే ఎందుకే వాళ్ళని అనుకున్నట్టు ప్రజాసేవకుడు, ప్రజలకు అనుగుణమైనగా ముందు ఇంతకుముందు కూడా ప్రవర్తించినాడు. ఇప్పుడు కూడా టికెట్ రాకపోయినా ప్రజలకు అందరితో మాట్లాడుతూ ఉన్నాడు, ప్రజాసేవ చేస్తూ ఉన్నాడు, వెనుకబడిన వర్గాలకు కూడా సహాయం చేస్తూ ఉన్నాడు. కూడు గుడ్డ నీడ ఇవన్నీ వారికి కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ బీదోళ్ళకు కూడా సహాయం చేస్తూ ఉన్నాడు. విద్యార్థులు తెలివిగా ఉండి చదువుకుంటూ ఉంటే వాళ్ళకు ఆర్థికంగా వెనుకబడి ఉంటే వాళ్ళకంగా ఆర్థికంగా కూడా పైన సహాయం చేస్తూ ఉన్నాడు. అందరికీ అన్ని విధాలా సహాయం చేసే వ్యక్తి. తప్పకుండా కొండా నరేంద్ర గారికి టికెట్ తంబళ్ళపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీరు టికెట్ ఇవ్వాల్సిందే.
పేరు వెంకట సుబ్బమ్మ సార్. కొండా నరేంద్ర గారికి నమస్కారము. కొన్ని సహవర్తులు సహాయాలు చేసినాడు, అదే విధంగా సపోర్ట్లు చేస్తాడని ఆయనకు టికెట్ ఇచ్చి కొన్ని అన్నీ పొందుతాడని మాకు కోరిక ఉంది. ఆయనకు టికెట్ ఇవ్వాల, కొన్ని విధేయాలన్నీ మనం జరపాల, మనం అందరము ఓటేసి గెలిపించాల. టికెట్ ఎందుకు ఇవ్వాల, మనకు కొంచెం సహాయం చేస్తూ ఉన్నాడు, అదే విధంగా జరపాల మన మంచి వ్యక్తిని.
నారాయణమ్మ. కొండా నరేంద్ర ప్రజలకు మంచి చేస్తా అన్నాడు, ఆయనకు టికెట్ ఇవ్వాలా, ఆయన్ను మనం గెలిపించాలా.
ఆయన పైకి తెచ్చి మనకు ఇంకా మేలు చేస్తాడో ఉంటాడో ఆయన అభిప్రాయం ఆయనది.
ఎద్దులవారి కోట, కోటాల గ్రామం, తంబళ్ళపల్లి మండలం. మాకు కొండా నరేంద్రన్న ప్రతి ఒక్క దానికి మంచి సహాయం చేస్తున్నాడు. ప్రతి ఒక్క ఊరు తిరుగుతాడు, ప్రతి ఒక్క సహాయం చేస్తున్నాడు. కులమతాలు లేకన్నా మంచి అభ్యర్థి మనిషి. అతనికి కానీ టికెట్ ఇస్తే మేము కూడా మా కృషి మేము చేస్తాము. ఖచ్చితంగా ఓట్లు వేసి గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. అతను మంచివాడు కాబట్టి ప్రతి ఒక్క దానికి ముందు పడి అన్ని పనులు చేస్తాడు కాబట్టి అందుకు కావాలనుకుంటున్నాము. మంచి వ్యక్తి, మంచివాడు, ప్రతి చిన్నోళ్ళ పిల్ల పెద్దవాళ్ళు అందరిలో కలిసిపోతాడు. మంచి వ్యక్తి కాబట్టి అందుకు మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. మాకు ఇంత ఇంతకు ముందు కూడా రాజకీయాలు లేకున్నా కూడా బాగా మంచితనంగా మంచి పనులు చేసినాడు. ఇప్పుడు వచ్చే ఏమి మాకేం పనులు జరగ జరగడం లేదు, ఏమీ లేదు.
శ్రీనివాసులు, మాది ఎద్దులవారికోట విలేజు. ఏదో నరేంద్ర అన్న గురించి కొన్ని నీతి వాక్యాలు చెప్పేదాము. ఆయనకు ప్రజల్లో మంచి సేవ చేసే భాగ్యం ఉన్నది. అలాంటి నాయకునికి టికెట్ ఇస్తే మేము కూడా ఉమ్మడి అభ్యర్థిగా మెజార్టీగా గెలిపించుకుంటామని నారా చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దయచేసి నరేంద్ర అన్నకు టికెట్ ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఓయ్ నరసింహులు, ఎద్దులవారికోట. కొండా నరేంద్ర గారికి నమస్కారము. ఎందుకంటే ఆయన ఏమో మనకేమో సంపాదించలే, మాకు రాజకీయం కావాలని అదేం లేదు. కానీ ప్రజల కోసము, ఉద్యోగాల కోసము బాగా బాధపడుతూ ఉన్నారు.